పేరు మీద ఓని వసుకెత్తి సచ్చిన ఆత్మకు సర్గం దొరుకునట.
ఆ ఆ ఏ
నా చేత ఎన్ని ఖర్చు పెడితేనే ఏ లోకములో ఉన్నా ఓ చిన్ననానా పర్వతాలు ఇలా మా నాయనున్న తవ్వ నీకు దొరికిందా అని ఏ లోకంలో ఉన్నాయి ముడుపు కనుక నీవి నా నాయన మల్లయ్యకు మా చిన్న నాయన పర్వతాలకు ముట్టాలని మరి నూట పదహారుల దానం చిన్నబాబు పేరు మీద కొడుకు గల్ల చంద్రయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ ఏడిగా పర్వతాలు ఏడో ఎడనల్లా కానరాదయో నా కొడుక చంద్రయ్యను చిన్నబాబు పండుగ కొడుకు కొడుకా నీకు నాయనంట అది కచ్చిందా పాపగారి దేవుడు నా కొడుకు కొడుక నువ్వు భూమి మీద ఉంచడాయ కొడుకు కొడుక. నువ్వు నాయనా కోటి గొల్ల కులముల కనుక నేను ఇప్పుడు దివి పెద్ది రాజంతా పుట్టుక పుట్టి నువ్వు పేరు తెచ్చుకోని నాయనా మా చేతి బువ్వ తినకుండా ముగ్గురు బిడ్డల ఇద్దరు కొడుకుల కనుక్కొని నాయనా ఎవరి చేతి బువ్వ తింటే అట్టచ్చిందే నాయన. ఆకాశ మార్గంగా గద్దగొట్టుగా పోయినట్టు కనుక నేమి మాకు బతికిన అన్ని రోజులు నాయన పాట పాడువని నువ్వు ఏ లోకము పోతివి ఓ నానో నానా ఏ తిరుపతి గుల్లల్లా నానా నువ్వు జ్యోతివయ్యి వెలుగు దానవయ్యా వాళ్ళు లంగకు దొంగకు నూరేళ్ళన్నర్రో నానా.